Hello viewers, welcome to my channel. Walt Disney సంస్థ నిర్మించిన తాజా animated film Mufasa the Lion King. ఇక రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైన the lion కింగ్కు ప్రీక్వెల్గా రూపొందిన ఈ చిత్రం తెలుగు వెర్షన్లో ముఫాసా పాత్రకు Mahesh Babu డబ్బింగ్ చెప్పడంతో ఈ చిత్రానికి తెలుగు రాష్ట్రాల్లో మంచి క్రేజ్ ఏర్పడింది. ఇక the లయన్ కింగ్కు Nani డబ్బింగ్ చెప్పడం విశేషం. ఇక ఇటీవలే బచ్చల మల్లి, విడుదలై టూ, యుఐ వంటి సినిమాలతో సమానమైన క్రేజ్ సంపాదించుకొని థియేటర్లలో విడుదలైన ఈ సినిమా ఏ మేరకు ప్రేక్షకుల్ని మెప్పించిందనేది ఇప్పుడు తెలుసుకుందాం. The లయన్ కింగ్ చిత్రం సింబా కథతో మొదలవ్వగా ముఫాసా కథ సింబా తండ్రి ముఫాసా కథతో మొదలవుతుంది. అసలు ముఫాసా ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు, తన తల్లిదండ్రులకు దూరమై అనాథగా వేరే తెగల సింహాల చెంత పెరిగి ఒక రాజుగా ఎలా ఎదిగాడు, ఈ క్రమంలో తనకంటే బలవంతుడైన కిరోస్ను ఎలా ఎదురించాడు, అందుకు టాకా ఎలా సహాయపడ్డాడు, చివరికి వీళ్ళందరూ మిలేలేకి ఎలా చేరుకున్నారు, వీళ్ళందరికీ రఫీ ఎలా ఏకం చేశాడు వంటి ప్రశ్నలకు సమాధానమే ముఫాసా చిత్రం. ఇక ఇది లైవ్ యానిమేషన్ చిత్రం. చాలా సహజంగా కనిపించే యానిమేషన్ క్వాలిటీ ఆడియన్స్ను విశేషంగా ఆకట్టుకుంటుంది. నిజానికి డబ్బింగ్ గురించి సాంకేతిక వర్గం పనితీరులో ప్రస్తావించాలి, కానీ ఈ సినిమాకి డబ్బింగ్ ఆర్టిస్టులు కీలకం కాబట్టి ఇక్కడే వారి పనితనం గురించి మాట్లాడుకుందాం. Mahesh Babu డబ్బింగ్లో గుంటూరు కారం యాస వినిపిస్తుంది. అయితే ముఫాసా పాత్ర తాలూకు ఎమోషన్ను మ్యాచ్ చేస్తూ వాయిస్ మాడ్యులేషన్ను మెయింటైన్ చేసిన తీరు బాగుంది. అందువల్ల ఆ క్యారెక్టర్ స్ట్రగుల్ పెయిన్ను ఆడియన్స్ ఓన్ చేసుకున్నారు. ఇక Brahmanandam చెప్పిన డబ్బింగ్ పుంబాకు భలే సెట్ అయింది. ఆయన కాంబినేషన్లో Ali టిమాన్కు చెప్పిన డబ్బింగ్ కూడా బాగా సింక్ అయింది. ఇక పిట్ట గొంతుకు షేకింగ్ శేషు వాయిస్ కామెడీ కూడా బాగుంది. ఇక టాకా క్యారెక్టర్కు Satyadev గొంతు, వైట్ లవన్ రోల్ వైట్ లయన్ రోల్కి అయ్యప్ప శర్మ వాయిస్, రఫీకి క్యారెక్టర్కి RCM Raju వాయిస్లు బాగా కుదిరాయి. ఇక తెలుగు అనువాదం కారణంగా పాటల్లో సాహిత్యం సింక్ అవ్వలేక ఇబ్బంది పడింది. పాటలు పాడించిన విధానం కూడా ఆకట్టుకోలేదు. ఇక డబ్బింగ్ వెర్షన్ డైలాగ్స్ మాత్రం బాగా పేలాయి. ముఖ్యంగా మహేష్, Brahmanandam, Ali పాత్రల డైలాగ్స్ భలే కుదిరాయి. ఆ విషయంలో డబ్బింగ్ వెర్షన్ రైటర్స్ మెచ్చుకొని తీరాలి. ఇక మిగతా టెక్నికాలిటీస్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ముఖ్యంగా అండర్ వాటర్ ఎపిసోడ్స్ అద్భుతంగా కంపోజ్ చేశారు. ఈ మధ్య కాలంలో పిక్సర్ అండ్ వాల్ట్ డిస్నీ నీతి కథలను యానిమేటెడ్ చిత్రాల రూపంలో ప్రజెంట్ జనరేషన్కు అందిస్తున్న విధానం ప్రశంసనీయం. ఒక్కో సినిమాతో ఒక్కో విషయాన్ని పిల్లలు పెద్దలు అర్థం చేసుకునే రీతిలో చెబుతున్నారు. ఆ కారణంగా యానిమేటెడ్ సినిమాలు పిల్లలతో పాటు పెద్దలను కూడా ఆకట్టుకుంటున్నాయి. ఈ తరం పిల్లలకు, ప్రస్తుత తరం పెద్దలకు ఆరోగ్యకరమైన ఎంటర్టైన్మెంట్ ఇచ్చే చిత్రం ముఫాసా the లయన్ కింగ్. ఇందుకు దర్శకుడు Barry Jenkins అండ్ టీంను అభినందించి తీరాలి. ఇక ఎప్పుడో రెండు వేల ఇరవై ఎనిమిదిలో వచ్చే రాజమౌళి సినిమా వరకు మహేష్ అభిమానులకు బోర్ కొట్టనివ్వకుండా చేసే సినిమా ముఫాసా. అద్భుతమైన లైవ్ యాక్షన్, యానిమేటెడ్ అండ్ మంచి నీతి కథ కోసం ఈ చిత్రాన్ని థియేటర్లలో ఖచ్చితంగా చూడాల్సిందే. ముఖ్యంగా త్రీ డీ లేదా ఫోర్ డిఎక్స్లో చూస్తే ఈ చిత్రాన్ని మరింతగా ఆస్వాదించవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.